నమస్తే, welcome to Ankusam News. ప్రస్తుత ఆధునిక యుగాన్ని పట్టి పీడిస్తున్న విష సంస్కృతి వింత పోకడలతో కనుమరుగవుతున్న భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకోవాల్సిన గురుతర బాధ్యత సమాజంలో అందరిపైన ఉందని శృంగేరి శారదా పీఠ ఆస్థాన పౌరాణికులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి అన్నారు. ఇరవై ఐదేళ్ల నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదురైన ఆరాధనోత్సవాలు నిర్విరామంగా జరిపించడం గర్వించదగ్గ విషయం. శారద సంగీత కళా సమితి వారిని అభినందించారు. శ్రీ త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు రెండో రోజు కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు మారెళ్ల పురుషోత్తమ శర్మ మహాలక్ష్మి దంపతులు జ్ఞాపకార్థం వారి కుమారుడు మారెళ్ల గంగరాజు శర్మ సౌజన్యంతో ఏర్పాటు చేసిన శ్రీరామ వైభవంపై డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి నా ఆధ్యాత్మిక ప్రవచనం ఆహుతులను ఆకట్టుకుంది. రామ వైభవంపై తనదైన శైలిలో మానవుని జీవితంలో రామాయణ పురాణ ఇతిహాసాలు ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకుని జీవించాలన్నారు. ప్రవచన అనంతరం సంతోష్ కుమార్ శాస్త్రిని శారదా సంగీత కళా సమితి వారు జ్ఞాపికతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో సత్తి జనార్దన్ రెడ్డి, ప్రముఖ నేత్ర వైద్యులు టి సత్యనారాయణ రెడ్డి, తమలంపూడి ఇచ్చిన ఆదిరెడ్డి, నల్లమిల్లి మురళీమోహన్, బాలకృష్ణారెడ్డి, కొవ్వూరి సత్యనారాయణ రెడ్డి, కొవ్వూరి రఘునాథరెడ్డి, మారెళ్ల కృష్ణ, ఫణీంద్ర, నల్లమిల్లి వెంకట మునేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జనార్దన్ రెడ్డి గారిని పుష్పమాలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదం జరిగింది. వారు ఘటాన్ని అత్యద్భుతంగా వారు చెప్పడం జరిగింది. నిజానికి దానిని ఎడిటింగ్ సమయంలో ఆ వీడియో మనకున్న సమయం పదిహేను నిమిషాలు చాలా సందిగ్ధమైంది. అంత అద్భుతంగా వారు నృసింహ వైభవాన్ని.
అందులో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మన జీవితాల్లో గుర్తుంచుకోవలసిన సంవత్సరం. ఈ శతాబ్దంలో ఇప్పుడు బ్రతికి ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు తమ జీవితంలో అండర్లైన్ చేసుకోవలసినటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు.
అందుకే నన్ను అడిగినప్పుడు గంగరాజ శర్మ గారు, అయ్యా మీరు రావాలి అంటే నిజానికి ఒక్కరోజు కార్యక్రమానికి ప్రయాణం ఎక్కువ, ఇక్కడ ఎనిమిది ఎనిమిది గంటలు కారులో కూర్చొని పడి రావటం, ఇక్కడ మాట్లాడేది ఏదో రెండు గంటలు అని ఏం మాట్లాడతారు అన్నప్పుడు ఒకటే మాట, ఈ సంవత్సరం అంతా మనం మాట్లాడుకోవలసింది ఒకే ఒక్క మాట, జై శ్రీరామ్, అంతే, ఇంకా వేరే మాట లేదు. నిద్ర నుంచి లేపినా మనం మన నోటి నుంచి రావాల్సింది జై శ్రీరామే. మనం చూస్తామా? సాధ్యమవుతుందా? చూడగలమా ఈ జన్మలో అని అనుకుంటున్నటువంటి ఘట్టం. నా చిన్నప్పటి నుంచి నలిగిపోతున్న సమస్య పంతొమ్మిది వందల తొంభై రెండు అనుకుంటా, కరసేవకులు నేలమట్టం చేసింది డిసెంబర్ ఐదు వందల సంవత్సరాల నుంచి కష్టపడుతున్నటువంటి ఎంతో మంది మహనీయుల యొక్క తపస్సు ఇవాళ సార్థకం కాబోతోంది. అందుకే ఇక్కడ నా ఉద్దేశంలో త్యాగరాజస్వామి వారు అన్నప్పుడు త్యాగయ్య ఎప్పుడు సంతోషపడతాడు అంటే, త్యాగయ్య వేరే ఎవరి గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా సంతోషపడతాడో లేదో తెలియదు, కానీ త్యాగయ్య మహానుభావుడు సంతోషపడేది రామనామం చెబితేనే ఆయన సంతోషపడతాడు. ఎందుకంటే ఆయన ఊపిరి, ఆయన జీవితము, ఆయన కీర్తనలు, ఆయన ఉపాసన సర్వం కూడా రామమయం, రామమయం, రామమయం. కాబట్టి ఆ మహనీయుడి పేరుతో చేస్తున్న ఈ ఉత్సవం అయోధ్యలో ఆ జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై